ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three లిస్టులో అయితే ఆ, డబ్బులు అనేది మీకు అమౌంట్ అనేది విడుదల అయితే చేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎంత అమౌంట్ విడుదల చేస్తున్నారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హత కలిగి ఉంటారండి. నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల సెన్స్ మాత్రం ఉండాలండి. అరవై గజాల లోపు మాత్రమే ఇల్లు కడితే వీళ్లకు బీస్మెంట్కు పైన కింద ఆ, మట్టితో సహా అయితే ఫోటో తీసి ఇవ్వాలండి. బీస్మెంట్కు లక్ష రూపాయలు, అలాగే గోడలకి లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్కి లక్ష డెబ్బై ఐదు వేలు, ప్లాస్టింగ్కి లక్ష రూపాయలు అయితే మొత్తం నా నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు అయితే వేస్తారు వేస్తున్నారు. అలాగే ఉపాధి గురించి ఇరవై ఏడు వేల రూపాయలు కూడా వేస్తున్నారండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు కూడా వేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు నా మూడు వందల ఇరవై మూడు చదరపు సెన్స్ కూడా వేస్తున్నారండి. ఈ గజాలు ఉన్నవారికి కూడా, అంటే యాభై గజాల లోపు ఉన్నవారికి కూడా ఫస్ట్ ఫ్లోర్ వేసే అవకాశం కూడా ఇస్తున్నారు. కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకునే అవకాశం కూడా మీకు ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్నవారైతే, ఈ స్థలం ఉన్నవారైతే ఈ యొక్క ఎంపిక అయితే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు second list L two list వారికి స్థలం లేకున్నా ఇల్లు లేకున్నా డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు చేస్తున్నారు. సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, వికారాబాద్, నల్గొండ ఈ ఏరియాల్లో మీ అందరికీ కూడా ఇంతకుముందు మనకు ఉప్పలు ఈ యొక్క ఏరియాలో, మల్లాపూర్ ఈ యొక్క ఏరియాలో అయితే చేశారు. ఇప్పుడు మాత్రం ఈ జిహెచ్ఎంసీ పరిధిలో, అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్స్ అనేది ఇన్- ఇంతకు ముందు మనకు ప్లంబర్ పని ఆగిపోవడంతో కొన్ని ఇల్లు అనేది మంజూరు చేయలేకపోయారు. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అందరికీ అయితే మంజూరు అనేది చేస్తున్నారు చేస్తున్నారు ప్ర- ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తులు అయితే పెట్టుకోండి. ఆన్లైన్లో కానీ మీరు ఆ, మీరు ఖచ్చితంగా మీ సేవలో కానీ మీరు పెట్టుకోండి, ఖచ్చితంగా అయితే వస్తాయండి. అలాగే ఎల్ త్రీ లిస్ట్ వారికి అర్హత ఏంటంటే స్థ- ఇంతకుముందు మీకు ఆ, ఇల్లు ఇచ్చినా కూడా మళ్ళీ ప్రభుత్వం మీకు అవకాశం అనేది కల్పిస్తున్నారండి. ఇది ఒక అర్హత అయితే మీకు అయితే ఇచ్చారు. లైక్ చేయండి. Thanks for watching.